Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నాని వంశీలకు క్షవరం అయ్యాకే వివరం తెలిసొచ్చిందా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. నేను మాట్లాడుతున్న ఎవరి గురించో కాదు, ఇక్కడ కొడాలి నాని వంశీ గురించే. చాలాసార్లు వాళ్ళ వ్యవహార శైలి కానీ, రాజకీయాల్లో వాళ్ళ భాష కానీ, వాళ్ళు ఏ స్థాయిలో బూతులు మాట్లాడతాం, ఆ బూతుల్ని ఎండార్స్ చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేసుకుని వాళ్ళిద్దరూ ఎన్నోసార్లు రెచ్చిపోయిన విధానాలు కానీ మనం చెప్పుకునే ప్రయత్నం చేసాం. అయితే గతంలో చేసిన పాపాలని, ఇది కలికాలం, పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, కలికాలం అంటే ఎప్పుడు చేసిన తప్పులు అప్పుడే అనుభవించాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పునర్జన్మలు ఇట్లాంటివి ఏవి ఏవి ఉండవు. వాళ్ళిద్దరి విషయంలో ఇది పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది ఇప్పుడు నేను చెప్పింది. సో అలా వాళ్ళు చేసిన పాపాలన్నీ వాళ్ళ నోటి దురుసు, వాటి వాళ్ళ నోటి దురుసు అనే కంటే నోటి దూల అనాలి, కానీ సారీ టు సే నేను ఇలాంటి మాటలు మాట్లాడను, సో నోటి దురుసే. అలా వాళ్ళు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు చేసిన పాపాలే. చిన్నపిల్లలు ఎవరన్నా ఒక టూ ఇయర్స్ ఓల్డ్ త్రీ ఇయర్స్ ఓల్డ్ తప్పులు చేస్తే అది పొరపాటుగా చేశారులే, తెలియక చేశారులే అని సర్ది చెప్పుకుంటాం. ఏదైతే పూర్తి స్థాయిలో దాదాపు వాళ్ళకి యాభై ఐదు అరవై ఏళ్ళు ఉంటాయి, దగ్గర దగ్గరగా అరవై ఏళ్ళు వస్తూ ఉన్నాయి షష్టి పూర్తి ఏజ్. ఆ ఏజ్లో ఆ స్థాయిలో వాళ్ళు చేసిన పనులు అవి ఎవరూ కూడా పొరపాట్లని క్షమించేసి వదిలేయలేం. అవన్నీ కూడా వాళ్ళకి ఈరోజు గ్రహపాట్లుగా మారినాయి. అంతేకాదు ఆ పాపాలన్నీ కూడా శాపాలుగా వెంటాడుతూ వస్తూ ఉన్నాయి. బూతుల్ని మాట్లాడడం ఒక ఎత్తు అయితే వాటిని ఎండార్స్ చేసేలాగా వ్యవహరించడం మరొక ఎత్తు. మరియు ఆ ఇంట్లో వాళ్ళు ఇద్దరు కూడా అటు వంశీ విషయంలో కావచ్చు, ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆయన అందు భువనేశ్వర్ని లేకపోతే చంద్రబాబు నాయుడునో లేకపోతే లోకేష్ పుట్టుకుని అవమానించి ఉండొచ్చు, కానీ ఎవరికైనా సరే ఆ మాటలు వింటే ఒక అసహ్యం కలిగేస్తుంది. అలా ఇప్పటికీ కూడా ఒక అసహ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి అలాంటి మాటలు. సో లోకేష్ అందుకే ప్రతిసారి తన తల్లిని అవమానిస్తావా, తన తల్లిని అవమానిస్తారా అని చెప్పి పదే పదే ఎమోషనల్ అవుతుంటాడు ఆయన, అంత అసహ్యకరమైన భాష అనమాట. సో ఇక నాని అంటే బూతులు మాట్లాడడం, ఆ బూతుల్ని ఎండార్స్ చేయడం, ఆ బూతుల్ని తాను తాను ఒక్కడే బూతులకు బ్రాండ్ అంబాసిడర్ లాగా పేరు తెచ్చుకోవడం మనకు తెలుసు. అసలు వీళ్ళిద్దరూ ఈ స్థాయిలో రెచ్చిపోతూ ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలు కానీ వాళ్ళ అమ్మలు కానీ వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మాయిలు, వాళ్ళ కూతుర్లో లేకపోతే వాళ్ళ అక్కలో చెల్లెల్లో ఎవరు కూడా వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం చేయాల. ఈరోజు వంశీ లాంటి వాళ్ళు అరెస్ట్ అయితే వాళ్ళ వైఫ్ పంకజశ్రీ వచ్చి ఓ శ్లోకాలు చదువుతోంది మీడియా ముందు మొన్న మొన్నటి దాకా. వీళ్ళు ఆ రోజు వాళ్ళు మాట్లాడుతుంటే బాధ్యతగా అంత బాధ్యత లేకుండా ప్రవర్తిస్తూ ఉంటే వీళ్ళు కనీసం వాళ్ళు వార్న్ చేయాల్సింది, మీ మేము కూడా ఇంట్లో లేడీస్ ఉన్నాం, మీరు ఇలా మాట్లాడడం తప్పు, ఇలా మాట్లాడకూడదని వార్న్ చేస్తుంటే ఎక్కడో ఒక చోటన్నా రిగ్రెట్ అయ్యి ఉండేవాళ్ళు. సో మొత్తానికైతే వాళ్ళని ఆమోదుల్లాగా బయటకు వదిలేస్తే ఈరోజు వచ్చి మొత్తం చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద పడ్డారు. దానికి రెప్లికా ఎలా ఉంటుందనేది ఈరోజు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. సారీ, ఆంబోత్ అనే వర్డ్ వాడినందుకు కూడా సారీ టు సే. Then అలాంటి వాళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని ఏ స్థాయిలో వాళ్ళ కెరీర్ మీద వాళ్ళే దెబ్బేసుకున్నారనేది మనకు ప్రత్యక్ష ఉదాహరణ వాళ్ళిద్దరు. ఎందుకంటే Gannavaram party office తగలబెట్టిన కేసులో అరెస్ట్ అయ్యారు వంశీ. చాలా రోజులు జైల్లో ఉన్నారు. సో మొత్తానికి ఎన్నో పోరాటాల తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది. ఆయన ఆహార్యం మారింది, ఆయన యాటిట్యూడ్ మారింది. అంతకుముందు వంశీ అంటేనే అగ్రెసివ్నెస్, వంశీ అంటేనే కేర్ ఆఫ్ కాంట్రవర్సీ, అవన్నీ కూడా ఎక్కడ పోయినాయో తెలియదు. ఈ రోజున ఒక్కసారి జైలుకి వెళ్ళొస్తే హఠాత్తుగా యోగి పొంగోళ్ళలాగా మారిపోయాడు ఆయన. ఎక్కడ మాట్లాడడం కానీ అగ్రెసివ్గా ఇది చేయడం కానీ ఎక్కడ మనకు కనిపించట్లా. సో ఇక నాని విషయం చూసుకుంటే ఎప్పుడైతే వంశీ జైలు పాలయ్యారో అంతకంటే ముందుగా నాని అనారోగ్య కారణాలతోని హాస్పిటల్ పాలయ్యారు. హాస్పిటల్ పాలయ్యి అటు ముంబైలోని బెంగళూరులోని ట్రీట్మెంట్ తీసుకున్నారు. సో ఆయన మొత్తానికైతే హార్ట్ ఇష్యూ ఏదో ఉన్నట్టుంది, ట్రీట్మెంట్ తీసుకున్నారు. మొత్తానికైతే తగ్గి కొంత కోలుకున్నారు ఆయన. వంశీ రిలీజ్ అయిన క్రమంలో అందరూ వచ్చి పేర్ని నాని వాళ్ళ ఇంట్లో కూడా భేటీ కావడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వెయిట్ చేశారు, వెయిట్ చేశారు, వెయిట్ చేశారు. ఇప్పుడు దాకా వాళ్ళిద్దరూ కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తారేమని వెయిట్ చేసినట్టున్నారు. వాళ్ళిద్దరూ కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెట్టట్లా. ఊరికి అప్పుడప్పుడు వచ్చి విజయవాడనో ఎక్కడో చోట కూర్చొని హాయ్ చెప్పేసి మళ్ళీ ఏ హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఈరోజు వైఎస్ఆర్సీపీకి నేకెడ్ గ్రౌండ్ ఉంది అక్కడ, గన్నవరంలో కావచ్చు అండ్ then గుడివాడలో కావచ్చు. సో ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చూసి చూసి వెయిట్ చేసి ఆయన పేషెన్స్లు పోయిన పేషెన్స్ పోయినట్టుంది. సో ఆయన పిలిపించుకొని వాళ్ళిద్దరిని క్లాస్ తీసుకున్నారని కూడా చెప్తా ఉన్నారు. మీరిద్దరూ గతాన్ని పక్కన పెట్టేసి మళ్ళా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడునో లేకపోతే లోకేష్ను అంతే స్థాయిలో మీరు తిట్టే ప్రయత్నం చేయండి అని వాళ్ళు క్లాస్ తీసుకున్నారని కూడా చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఇది లీక్ అవుతూ ఉంది. మీరు కాన్స్టిట్యున్సీలో పనిచేయట్లేదు, చంద్రబాబు నాయుడు తిట్టట్లేదు, ఆయన పాలన తిట్టట్లేదు, లోకేష్ని తిట్టట్లేదు, మీరు మళ్ళీ అగ్రెసివ్గా గతంలో ఎలా ఉన్నారో అలా ఉంటేనే మీకు పార్టీ నుంచి టికెట్ వస్తుంది, మీరు పార్టీలో మళ్ళా తలెత్తుకొని తిరగగలరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ క్లాస్ తీసుకున్నాడు చెప్తా ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక మూడు నెలలుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ప్రెజర్ ఇస్తున్నారనేది నాకున్న సమాచారం. మీరు తిట్టండి, మళ్ళీ అగ్రెసివ్ అవ్వండి అనేసి. కానీ అటు కేసుల భయం వాళ్ళని వెంటాడుతుండొచ్చు. గతంలో తాము చేసిన పాపాలు ఏంటనేది ఒకరికి అనారోగ్యంగా ఉన్నప్పుడు, ఇంకొకరికి ఏదైతే జైల్లో ఉన్నప్పుడు రిగ్రెట్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళు పశ్చాత్తాపం వచ్చి ఉండొచ్చు కొంత అన్నా సరే. అందుకే ఎక్కడా మాట్లాడట్లేదు ఈరోజు వాళ్ళు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి మరొకసారి ఇరుక్కునే ప్రయత్నం చేస్తే ఈసారి ఇంకా జైల్లో లేకపోతే హాస్పిటల్స్ ఉండవు. సో జనమే వాళ్ళ సంగతి తేల్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఈరోజు పూర్తిగా క్షవరం అయ్యాక కానీ వీళ్ళిద్దరికి వివరం తెలిసి రాలేదన్నట్టు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎంత రెచ్చగొడుతున్నా వాళ్ళిద్దరూ మాత్రం సంయమనం పాటిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో రోజాలాగా కూడా రెచ్చిపోవట్లే వాళ్ళిద్దరూ, చాలా సంయమనంతో ఉన్నారు. సంయమనంతో అనే కంటే భయంతో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. మొత్తానికైతే జగన్ను నమ్ముకొని ఏ స్థాయిలో తమ రాజకీయ జీవితాన్ని వాళ్ళే సమాధి చేసుకున్నారు అనడానికి వీళ్ళిద్దరూ కూడా లైవ్ ఎగ్జాంపుల్స్.